బీసీలను రాజ్యాధికారం దిశ వైపుగా చేరువ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసిందని చెప్పేసి అనుకోవచ్చు. రేవంత్ రెడ్డి 7 దశాబ్దాల బీసీల కలను నిజం చేస్తూ 42% స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్లకు అసెంబ్లీ నుంచి ఇక్కడ ఏకవాక్య తీర్మానం చేసి కేంద్రానికి పంపారు. అయితే కేంద్ర ప్రభుత్వం 9th షెడ్యూల్లో చేరిస్తే తప్ప ఈ బిల్లుకు చట్టబద్ధత ఉండదు కాబట్టి కేంద్ర ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో బీసీ సంఘాలు, మిగతా పౌర సంఘాలు, కాంగ్రెస్ పార్టీ అన్ని పక్షాల్ని కలుపుకొని రేపు జంతర్ మంతర్ వద్ద ఢిల్లీలో ధర్నాకు దిగనుంది. ఈ నేపథ్యంలో మనతో పాటుగా సంజీవ్ ముదిరాజ్ గారు, వారు టీపీసీసీ జనరల్ సెక్రటరీ, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా 42% రిజర్వేషన్ నిర్ణయం తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఎలా చూడాలి సార్?
మొదటి నుంచి కూడా దాదాపు 2000 సంవత్సరం నుంచి కూడా ఎప్పుడైతే మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు 41 మంది అందరు కలిసి కూడా వనపర్తిలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేయాలని చెప్పి ఆనాడు ఒక అందరూ ఎవరైతే 41 మంది ఎమ్మెల్యేలు ఆనాడు రూలింగ్లో లేం మేము ఆనాడు అందరం కూడా సైన్ చేసి తెలంగాణ కావాలనే అంశాన్ని, తెలంగాణ అంశాన్ని రెండో దశ ఉద్యమాన్ని తెరలేపేందుకు మేమందరం కూడా ఆనాడు సైన్ చేసి మన నాయకురాలు సోనియా గాంధీ గారికి ఆనాడు మేము దరఖాస్తు ఇచ్చుకోవడం జరిగింది. అయితే వారు 2004 వరంగల్లో తెలంగాణ అంశాన్ని గురించి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. 2004లో ఆ తెలంగాణ అంశంతో పాటు తెలంగాణ వస్తేనే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి చాలా గట్టిగా నమ్మే వ్యక్తుల్లో సోనియా గాంధీ గారు ఒకరు. 2004 నుంచి 2014 వరకు కూడా చాలా అంశాలను పరిగణలోకి తీసుకొని కేవలం బీసీలు బాగుపడాలంటే మొత్తం సమాజంలో ఎవరి దామాషా ప్రకారం వారికి అవకాశాలు రావాలంటే తెలంగాణ ఒకటే మార్గం అని చెప్పి ఆనాడు 93% ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలు వాళ్ళ సంఖ్య పెద్ద పెద్ద సంఖ్యలో ఉంది. వాళ్ళకు న్యాయం జరగాలంటే ఇలా తెలంగాణ ఇవ్వాలని చెప్పి ఆనాడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే నిర్ణయం ప్రకారం ఇవాళ మనకు పార్టీకి ఎంత నష్టమైనా కూడా తెలంగాణ ప్రాంతాన్ని ఇవ్వడం జరిగింది. అది మనకు అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఓబీసీలకు న్యాయం జరుగుతలేదని చెప్పి మరొకసారి 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా వస్తే మేము తప్పకుండా 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా 42% రిజర్వేషన్ను ఆనాడు మేమంతా కూడా తీర్మానం చేసి ఇలా కేంద్రానికి పంపించిన విషయం అందరికీ తెలిసిందే. ఇలా కేంద్రంలో పార్లమెంట్లో నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసి దానికి చట్టబద్ధత కలిగేయాలని చెప్పి ఇలా ఉంది. ఇలా కేంద్రం దాని మీద ఇలా కొంతమంది నాయకులు అంటే అది సాధ్యం కాని పని అని చెప్పే విధంగా చేస్తున్నారు. కానీ ఓబీసీలు మొత్తం అంటే కేవలం ఇది తెలంగాణకు సంబంధించిన అంశమే కాదు, మొత్తం దేశంలో ఉన్న ఓబీసీలంతా కూడా తెలంగాణ వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఇలా ఓబీసీలంతా కూడా వాళ్ళకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది అని ఇంతవరకు కూడా ఏదైతే 27% మండల్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో అది కూడా కరెక్ట్గా అమలు అయ్యే దిశలో లేదు. ఇవాళ ఎక్కడ చూసినా ఇలా కంప్లీట్గా అమలు కావడానికి ఎన్నో కారణాలు చూపెట్టి దాన్ని ఇలా అమలు చేసే విధంగా లేదు. కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అన్ని రంగాల్లో, విద్యాపరంగా, అన్ని రాజకీయ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా అన్ని విధాల్లో రావాలి. కాబట్టి వాళ్ళంతా కూడా మేము తప్పకుండా 42% రిజర్వేషన్ చేస్తాం. అదేవిధంగా ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసిండ్రో మన కశ్మీర్ నుంచి, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు కూడా అవంతా కూడా కేవలం మన మొత్తం భారతదేశంలో ఉన్న ఓబీసీల పరిస్థితి, అన్ని వర్గాల పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి ఒక అంచనాకు వచ్చి ఇలా 42% రిజర్వేషన్ వాళ్ళు ఖచ్చితంగా కావాల్సిందే, క్యాస్ట్ సెన్సస్ వస్తేనే మనకి ఇది సాధ్యం అని చెప్పి వారు నిర్ణయం చేసి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా క్యాస్ట్ సెన్సస్ చేయడం జరిగింది. కూడా క్యాస్ట్ సెన్సస్ చేసిన తర్వాత ఇలా ఓబీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి, ఇది కేవలం ఏదో ఆషామాషిగా చేసింది కాదు, ఇది మొత్తం కూడా సర్కాన్స్టెన్షియల్ ఎవిడెన్స్ తోటి, అంతా కూడా సర్కాన్స్టెన్షియల్ ఎవిడెన్స్, అదేవిధంగా BC commission report, dedicated BC commission report, అందరి అంశాలను పరిగణలోకి తీసుకొని ఒక సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, అంటే రేపు మనం కోర్టుకు పోతే కూడా ఎందుకు 42% వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలంటే ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయని చూపెట్టి దానికి సర్కమ్స్టాన్షియల్గా ఎవిడెన్స్తో సహా 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అలా మన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసుకుంది. అంటే ఈ దిశలోనే ఇది దాదాపు చివరి దశకు చేరినట్టు ఇప్పుడంతా కూడా దీనిపైన కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి 5 తారీఖు నాడు అందరు ఎంపీలను వినిపించుకోవడానికి, అంటే ఈ సమస్య దీన్ని రాజకీయం చేయకండి, ఇది రాజకీయ పరంగా చూడకండి దీన్ని, ఇది ప్రతి ఒక్కరికి సంబంధించిన అంశము, అన్ని వర్గాలకు సంబంధించిన అంశము, 42% రిజర్వేషన్ ఇస్తే అందరికీ బాగుంటుందని చెప్పి అని వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికి ఫిఫ్త్ నాడు వెళ్తున్నాం. అదేవిధంగా 6th నాడు జంతర్ మంతర్లో ఒక పెద్ద ధర్నా, అంటే బీసీ సంఘాలు కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులు, తర్వాత బీసీల గురించి ఆలోచన చేసే ప్రతి ఒక్కరు కూడా జంతర్ మంతర్కు రావడం జరుగుతుంది. అదేవిధంగా మన తెలంగాణ నుంచే కాదు, ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓబీసీలు మొత్తం దేశం నుంచి కూడా ఢిల్లీకి వచ్చి ఆడ పెద్ద ధర్నా చేస్తారు. కాబట్టి ఓబీసీల ధర్నా చేస్తారు. అదేవిధంగా 7 తారీఖు నాడు కూడా మేము రాష్ట్రపతికి వినతి పత్రం కూడా సమర్పించుకొని మా డిమాండ్ను తప్పకుండా పరిశీలించాలని చెప్పి వారితో కూడా కోరడం జరుగుతుంది.
భారతీయ జనతా పార్టీ వర్షన్ మరోలా ఉంది సార్. వాస్తవానికి రిజర్వేషన్లు ఎప్పుడు కూడా మతపరంగా ఉండవు, కులపరంగానే ఉండాలి. ఇందులో ముస్లింలను ఇంక్లూడ్ చేసిండ్రు, దానివల్ల 10% రిజర్వేషన్ ముస్లింలకు పోతే మిగిలినది కేవలం 32%. గతంలో 27% ఎలాగో కేసీఆర్ గారు ఇచ్చారు, కేవలం 5% మాత్రమే పెంచి 32%కి పరిమితం చేస్తున్నారు. సో ముస్లింలని కాకుండా ముస్లిమేతరులు అంటే హిందూయేతరులను ఇందులో ఇంక్లూడ్ చేయడం అనేది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పేసి బీజేపీ వాదన.
ఇది మతపరమైన రిజర్వేషన్ కాదు. ఇది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అందరికీ కూడా పరిజ్ఞానం ఉండొచ్చు, నాలెడ్జ్ ఉండాలి. ఎందుకంటే ఎవరైతే బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారో వాళ్ళకు కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, వాస్తవంగా ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆనాడు 2004, 2007-8లో రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడైతే ముస్లింలకు ఆర్డినెన్స్ తీసుకొచ్చిండ్రో, ఆనాడు ఆర్డినెన్స్ తీసుకుంటే మతపరంగా రిజర్వేషన్లు ఇవ్వద్దని చెప్పి ఆనాడు సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ను కొట్టేయడం జరిగింది. దాని తర్వాత 2000 తర్వాత ఆ అంశం తర్వాత మరొకసారి రిజర్వేషన్ కావాలి ముస్లింలకు అని చెప్పి బీసీ కమిషన్ తోటి మొత్తం అంతా కూడా మొత్తం సర్వే చేపించి చాలా బ్యాక్వర్డ్గా ఉన్న ముస్లిమ్స్, అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్గా ఉన్న ముస్లిమ్స్, ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్గా ఉన్న ముస్లిమ్స్ ఒక 14 క్యాస్ట్లను ఐడెంటిఫై చేసి ఆనాడు రిజర్వేషన్ 2004 మన రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆ రిజర్వేషన్ ఆర్డినెన్స్ తీసుకురావడం, దాన్ని సుప్రీంకోర్టు అప్పీల్ చేసింది. ఎందుకంటే అది సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అక్కడ ఆనాడు ఉండే, కంపల్సరీ వాళ్ళకి ఇవ్వాల్సిందే అని ఆనాడు ఆర్డినెన్స్ ద్వారా 4% రిజర్వేషన్ వాళ్ళకు ఆనాడు ఇవ్వడం జరిగిందంటే మైనారిటీకి 4% రిజర్వేషన్ ఆల్రెడీ డిక్లేర్డ్. ఇప్పుడున్న పరిస్థితిలో ఎస్టీకి 10%, మన ఎస్సీస్కి 18%, 4% రిజర్వేషన్. ఇది ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో దీంట్లో మతపరమైన రిజర్వేషన్ కాదు, ఇది కేవలం ఓన్లీ ఓబీసీకి సంబంధించిన ఏదైతే 27% రిజర్వేషన్ ఉందో దాన్ని 42% రిజర్వేషన్గా చేయడమే జరుగుతుంది తప్పితే దీంట్లో ఏదో రిలీజన్కు సంబంధించిన ముస్లింలకు సంబంధించిన ఇష్యూ కాదు, ఇది కేవలం హిందూ ఓబీసీస్కు సంబంధించిన ఇష్యూ మాత్రమే. ఇది ఆ ముస్లిం 4% రిజర్వేషన్ ఆల్రెడీ వాళ్ళకి ఆల్రెడీ ఉంది.
అంటే ఇందులో ముస్లింలను ఇన్వాల్వ్మెంట్ లేదంటారు సార్ 42.
ఇన్వాల్వ్మెంట్ ఉండదు దీంట్లో.
అంటే ముఖ్యంగా అంటే దీన్ని ప్రధానమైనటువంటి ఆరోపణగా తెర మీదకి తీసుకొస్తుంది సార్ భాజపా వాళ్ళు.
అది లేదు, చాలా క్లారిటీ ఉంది కదా. ఇప్పుడు ఎస్టీలకు 4%, 10% రిజర్వేషన్ ఇచ్చినాం మనం.
అంటే ఓబీసీస్, I mean OBCs అంటే బీసీఈ మైనార్టీనే కదా, ముస్లిం మైనార్టీ కదా సార్ బీసీఈ
ఏది బీసీఈకి ఆల్రెడీ 4% రిజర్వేషన్ ఇచ్చినాం కదా మనం, సపరేట్గా ఇచ్చినాం వాళ్ళకు.
ఆల్రెడీ. ఆల్రెడీ
ఆర్డినెన్స్ తీసి మైనారిటీ రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ వాళ్ళకి 4% రిజర్వేషన్ ఇచ్చినాం మనం.
ఓకే ఓకే సార్. ముఖ్యంగా రాజ్యాధికారానికి చేరువ చేస్తున్నాం అనేటటువంటి మాట కొంత యాక్సెప్టబుల్ అయినప్పటికీ కూడా మనం ఎక్కడి దాకా అంటే ఒక స్థానిక సంస్థలు అంటే ఒక చిన్న వ్యవస్థ దాకానే ప్రాతినిధ్యం వహించే పరిస్థితి ఉంది బీసీ. వాస్తవానికి మండల్ కమిషన్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా 42% చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తే ఖచ్చితంగా ఆ రోజు బీసీలకు రాజ్యాధికారం అనేది ఖచ్చితంగా వాస్తవం అవుతుంది, వాస్తవ రూపం దాల్చుతుంది. మరి మండల్ కమిషన్ సిఫార్సులు ఎందుకు అమలు?
అదే ఇప్పుడు 42% అనేది కేవలం లోకల్ బాడీస్ వరకు, ఇప్పుడు ఉన్న అంశం ప్రకారం లోకల్ బాడీస్ వరకే. రేపు తప్పకుండా రేపు కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో వస్తే తప్పకుండా ఈ 42% రిజర్వేషన్ రేపు మొత్తం అంతా కూడా రాజకీయంగా కూడా అన్నిట్లో కూడా అమలు చేసే విధంగానే మా ప్రభుత్వం, మా కాంగ్రెస్ నాయకుడు ఆలోచన చేస్తున్నాడు. అదే నినాదంతో జిస్కి జిత్తి భాగ్యదారి ఉస్కి ఉత్తి హిస్సేదారి అనే నినాదంతో మా నాయకుడు ముందుకెళ్తున్నాడు. కాబట్టి తప్పకుండా రేపు అమలు చేసే దిశగానే మేము పోతున్నాం. ఇలా మీరు చూసిండొచ్చు, మొన్న రాహుల్ గాంధీ గారు 25th July నాడు ఏఐసిసి ఓబీసీ మీటింగ్ జరిగింది ఢిల్లీలో. ఆ ఢిల్లీలో జరిగినప్పుడు వారు చాలా స్పష్టంగా జరిగారు, ఓబీసీలకు ఇంతవరకు అన్యాయం జరిగింది, దీనిలో కాంగ్రెస్ కూడా మేము కూడా చాలా బాధపడుతున్నాము, మేము కూడా ఓబీసీలకు ఏం చేయలేకపోయినాం, కానీ మేము ఇప్పుడు మాత్రం ఓబీసీల పట్ల కమిట్మెంట్ ఉన్నాం. ఎందుకంటే చాలా పెద్ద జనాభా ఇవాళ మొత్తం దేశంలో ఓబీసీలది కాబట్టి ఓబీసీలకు తప్పకుండా న్యాయం చేస్తాము అనే విధంగా రాహుల్ గాంధీ కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉంది కాబట్టి ఇలా రాహుల్ గాంధీ గారి ఆదేశాల పట్ల ఓబీసీలకు ఏ విధంగా ముందుకు పోవాలో మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా వారి ఆదేశాలు పాటించి అలా ముందుకు ఓబీసీలకు ఒక దశ దిశ మార్గంగా వాళ్ళు వెళ్తున్నారు. వారు ఏదైతే చేస్తున్నారో ఇది కేవలం రాజకీయపరమైన అంశం కాకుండా వాస్తవంగా కూడా బీసీలకు న్యాయం చేయాలనే దిశగా నడుస్తుంది.
సార్, 9th షెడ్యూల్లో చేర్చేటంత వరకు ఇక్కడ ఎన్నికలు జరపమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది. దీనివల్ల అంటే చట్టబద్ధత వచ్చేటంత వరకు అంటే చాలా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి కదా సార్.
అంటే అసలు ఏదైనా అంశం ఏదైనా పరిష్కారం వస్తుండొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు మనము ఏదైనా డిమాండ్ పెట్టేటప్పుడు మనం మాట్లాడతాము, ఇప్పుడు ప్రతి ఒక్కరం మాట్లాడతాము, ఆ అంశం దాన్ని అంతు తేల్చుకోవాలని చెప్పి మాట్లాడతాము. అదే దిశగా ఇవాళ కూడా మేము మాట్లాడుతున్నాం. సరే, దానికి ఏదైనా సబ్స్టిట్యూట్ వస్తుండొచ్చు రేపటి నాడు, దాని పరిష్కారం తప్పకుండా ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికలు జరగకుండా అయితే ఉండవు.
అంటే మిగతా భావసారూప్య రాజకీయ పక్షాలతో మీరేమన్నా వాళ్ళని కూడా కలుపుకొని వెళ్ళే అవకాశాలు ఉన్నాయి సార్ ఈ విషయాల్లో?
ఇప్పుడు టోటల్గా బీజేపీ తప్పితే బీజేపీ చేతిలో ఇప్పుడు ఇలా లైన్ షెడ్యూల్ పెట్టే అంశం బీజేపీ చేతిలో ఉంది. బీజేపీ మీద అన్ని పార్టీలు ఇలా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాయి. 42% రిజర్వేషన్ మాకు కావాలని చెప్పి ఇంతవరకు మొన్నటి వరకు టీఆర్ఎస్ పార్టీ బీసీల గురించి ఆలోచన చేయని పార్టీ కూడా ఇలా బీసీల గురించి మాట్లాడుతుంది. ఇవాళ రాష్ట్రంలో ఉన్న కేవలం ఒక బీజేపీ పార్టీ వ్యక్తులే ప్రెసిడెంట్ అయితే అది సాధ్యం కాని అంశం అని చెప్తున్నారు. కానీ వాళ్ళు సాధ్యం కాని అంశం అంటే బీజేపీ పార్టీ మనగడ కూడా తెలంగాణ రాష్ట్రం కూడా సాధ్యం లేని అంశమే అయిపోతుంది.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ 42% రిజర్వేషన్ విషయంలో ఒకవేళ అంటే ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి క్లారిటీ రాకపోతే, ఎన్నికలు నిర్వహించాల్సిన అనివార్యత ఏర్పడితే పార్టీ పరంగా మీరు 42% ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా సార్?
పార్టీ పరంగా ఎప్పటి నుంచి అంటున్నాం కదా, పార్టీ పరంగా ఫస్ట్ డే నుంచి, డే వన్ నుంచి రాజ్యాంగంగా ఇది పాసిబుల్ కాకపోతే పార్టీ పరంగా మాత్రం తప్పకుండా 42% అమలు చేస్తామని చెప్పి ఫస్ట్ డే నుంచి కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, మా నాయకులు చెప్తున్నారు. అది తప్పకుండా అమలు చేస్తాం, దాంట్లో ఏమాత్రం అనుమానం.
సంస్థాగతంగా ఒకవేళ ఇదే ఫార్ములాను అనుసరించాల్సి వస్తే పాలమూరుకు బీసీ డీసీసీ వచ్చే అవకాశం ఉన్నాయా సార్?
డీసీసీ అనే అంశము చాలా అంటే అన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా చూస్తున్నారు, దాంట్లో చూడడం కాదు, క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా చూస్తున్నారు. కానీ ముఖ్యంగా ఒక డీసీసీ అంటే దీంట్లో కొన్ని వాళ్ళు రూల్స్ ఫ్రేమ్ చేసిండ్రు. ఈ ఇన్ని సంవత్సరాలు పార్టీలో ఉండాలి, పార్టీకి విధేయుడుగా ఉండాలి, ఇవన్నీ అంశాల తర్వాత క్యాస్ట్ ఈక్వేషన్స్ వస్తాయి.
అవును సార్.
అంటే అంటే ఎవరికైనా రావచ్చు, ఒక బీసీకైనా రావచ్చు, మైనారిటీకైనా రావచ్చు, ఒక ఎస్సీకైనా రావచ్చు, ఫార్వర్డ్ క్లాస్కైనా రావచ్చు. కానీ బీసీ వాదన అయితే ముందుంది కాబట్టి, మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్ కాబట్టి బీసీని కూడా పరిగణలోకి తీసుకునే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి.
Thank you, thank you sir. ఇది మొత్తానికి మీ పోరాటం సఫలీకృతం కావాలి, బీసీలు మరింత రాజ్యాధికారం దిశ వైపుగా ముందుకు కదిలించేటటువంటి ప్రయత్నం చేస్తుండటం నిజంగా ప్రశంసనీయం. మీ పోరాటం కూడా విజయవంతం కావాలని చెప్పి TS news ఆకాంక్షిస్తుంది. ఇది ప్రత్యేక ముఖాముఖి సంజీవ్ ముదిరాజ్ గారు.
Thank you.